ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం, అందులోనూ త్రయోదశి తిథితో కూడినటువంటి సోమవారం. మామూలుగానే త్రయోదశి తిథి రోజున ప్రదోషకాలంలో మనం శివారాధన చేస్తే శివానుగ్రహం మన మీద ఉంటుంది అని నమ్ముతారు. అలాంటిది ఈ రోజున కార్తీక మాసం సోమవారం త్రయోదశి తిథి. ఇలాంటి విశేషమైన రోజున ప్రదోషకాలంలో మనం శివ పూజ చేసిన, శివ అభిషేకం చేసిన, దేవాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకున్న ఆ శివుని అనుగ్రహం మన మీద పూర్తిగా ఉంటుంది అని నమ్ముతారు. కార్తీక మాసంలో నారికేల దీపానికి చాలా విశిష్టత ఉన్నది. నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. అలాంటిది సోమవారం పూట వెలిగించడం ఇంకా విశిష్టమైనది. అందులోనూ ఈ కార్తీక సోమవారం త్రయోదశి తిథి రోజున ప్రదోషకాలంలో మనం కనుక శివునికి నారికేల దీపాన్ని వెలిగిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, వివాహం కోసం కానీ ఉద్యోగం కోసం కానీ కోరిక ఏదైనా సరే ప్రదోషకాలంలో మన మనసులో ఉన్న కోరిక చెప్పుకొని నారికేల దీపాన్ని ఆ శివుని ఎదుట వెలిగించటం వలన మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానం యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియో లింక్ని మీకు ఇప్పుడు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో చూసి పూర్తి పూజా విధానం తెలుసుకొని మీరు కూడా ఈ రోజున నారికేల దీపాన్ని వెలిగించి ఆ శివానుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.